కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం కాగజ్నగర్ మండలంలోని ఈజ్గాం గ్రామంలో వెలిసిన ప్రాచీన శివమల్లన్న ఆలయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం భారత ఆర్మీకి సంఘీభావంతో ప్రత్యేక పూజలు సిర్పూర్ నియోజకవర్గం శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు నిర్వహించారు. మహామృత్యుంజయ పఠనం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఇండియన్ ఆర్మీ సరిహద్దులను భద్రతంగా కాపాడుతుందని, భారతీయులందరూ బార్డర్లో పోరాడే ఆర్మీ వాళ్ళ కోసం కృతజ్ఞతా భావంతో ఉండాలని కోరారు. భగవంతుని కృప వలన పాకిస్తాన్పై యుద్ధంలో భారతదేశం సంపూర్ణ విజయం సాధిస్తుందని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా అధ్యక్షులు ధోని శ్రీశైలం, జిల్లా కోశాధికారి అరుణ్ లోయ, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ అమిత్ బిశ్వాస్, శివగౌడ్, పోలాడి హనుమంతరావు, చిలువేరు ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ because గరమి, రణ్వీర్ బిశ్వాస్, లోనారి రవీందర్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల మేరకు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పరిధిలోకి వచ్చే ప్రతి దేవాలయంలో ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాలకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. దీని సందర్భం ఏమిటంటే, పాకిస్తాన్ భారతదేశం మధ్యలో మధ్యలో యుద్ధ వాతావరణం ఏర్పడిన దరిమిల భారత ఆర్మీకి, భారత జవాన్లకు మనోస్థైర్యాన్ని మా ఆ భగవంతుడు ప్రసాదించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ ప్రత్యేక పూజల కార్యక్రమం నిర్వహిస్తోంది దేవాదాయ ధర్మాదాయ శాఖ. అందున కాగజ్నగర్ మండలంలోని ఈజ్గాం ప్రాచీన ఈజ్గాం శివమల్లన్న దేవాలయంలో ఇవాళ ప్రత్యేక పూజలు నిర్వహించి మహామృత్యుంజయ పఠనం కూడా చేయడం జరిగింది. మన ఆర్మీ జవాన్లు కొంతమంది ఇబ్బందులు కూడా పడుతున్నారు. వారు ఇవాళ వీరోచితంగా పోరాటం చేస్తే కానీ ఇవాళ భారత భూభాగం ఇవాళ సేఫ్గా మనం ఇక్కడ జీవించగలుగుతున్నాము అని అంటే వారి చలవే. కాబట్టి ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ మెకానిజం కూడా చాలా బ బలోపేతంగా ఉన్నది. ఎక్కడ మిసైల్స్ భారత భూభా భూభాగాన్ని ఇంకా టచ్ చేయలేకపోయినాయి. ఎయిర్ డిఫెన్స్ మెకానిజం పటిష్టంగా ఉన్నది అని మనకు తెలియ తెలి తెలుస్తోంది. కాబట్టి ఈ యుద్ధం ఇంకా కొన్ని రోజులు కొనసాగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వారికి భారత జవాన్లకు, ఇండియన్ ఆర్మీకి ప్రత్యేకంగా వారందరికీ భగవంతుడు బలాన్ని చేకూర్చాలి, మనోస్థైర్యాన్ని చేకూర్చాలని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, పాల్గొన్న వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.